Hi, hello, welcome to Indian Knowledge University. మనకు జాయింట్ అడ్మిషన్ టెస్ట్ ఫర్ మాస్టర్స్కు సంబంధించి jam 2025 notification అయితే రావడం జరిగింది. సో దీని ద్వారా దేశంలో ఉన్న 21 ఐఐటీలలో అయితే అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. సో ఎవరైతే ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ లాంటి కోర్సులకు ఐఐటీలలో అడ్మిషన్ పొందలేదు అని బాధపడుతున్నారో వారైతే ఐఐటీలలో ఎంఎస్ కానీ ఎంటెక్ కానీ చేసే అవకాశం అయితే పొందొచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియో అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఆన్లైన్ application dates ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవచ్చు, అదేవిధంగా ఎగ్జామ్ dates, application ఫీజు, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్, ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయి, syllabus ఏంటి, వాటికి సంబంధించిన ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి అనే విషయాన్ని అయితే పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇదైతే ఒక గొప్ప అవకాశం అనుకోవచ్చు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమంది విద్యార్థులకు చేరే ప్రయత్నం జరుగుతుంది. వారు కూడా ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సో దానికి మీరు దోహదపడిన వారు అవుతారు కాబట్టి సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వివరాలు చూసుకుంటే మనకి సో మొత్తం మనకైతే 7 టెస్ట్ పేపర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. Biotechnology, chemistry, economics, geology, mathematical statistics, mathematics, physics ఇవి మనకు టెస్ట్ అయితే రాసుకోవచ్చు. అదేవిధంగా మొత్తం 21 ఐఐటీలు అయితే ఇందులో పాల్గొంటున్నాయి. సో వీటికి సంబంధించిన డాటా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. సో వారణాసి, తిరుపతి, రూపార్, రూర్కి, పాట్నా, పలక్కాడ్, మండి, మద్రాసు, ఖరగ్పూర్, కాన్పూర్, జోధ్పూర్, జమ్మూ, ఇండోర్, హైదరాబాదు, గువాహతి, గాంధీనగర్, ధన్బాద్, ఢిల్లీ, బాంబే, భువనేశ్వర్, బిలాయ్ ఈ 21 ఐఐటీలలో మీరు అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. సో ఈ 21 ఐఐటీలో కూడా మన కోర్సుకు సంబంధించి చూసుకుంటే ఎంఎస్సి, అదేవిధంగా MSc technology, MS research, MS and MTech dual degree, joint MSc and PhD, అదేవిధంగా ఎంఎస్సి పిహెచ్డి డ్యూయల్ డిగ్రీ ఈ కోర్సు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మనకు rank card, all India rank card వచ్చిన తర్వాత మనకు ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కో కోర్సు అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ ర్యాంక్ ప్రకారం అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా మనకైతే మొత్తం 3000 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. సో మనకు 2025-26 అకాడమిక్ ఇయర్కి 3000 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మనకు మొత్తం 89 పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ 21 ఐఐటీలలో కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది 2025-26కు సంబంధించి డాటా. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వెళ్దాం. సో మనకు application dates వచ్చి మనకు September 3, 2024 Tuesday నుంచి application విండో అయితే ఓపెన్ అవుతుంది. సో మనకు అప్లికేషన్స్ అయితే ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. application లాస్ట్ డేట్ మాత్రం October 11, 2024 వరకు ఇవ్వడం జరిగింది. మనకు కరెక్షన్ విండో మాత్రం November 30, 2024 వరకు ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే ఎగ్జామినేషన్ సిటీ కానీ, టెస్ట్ పేపర్స్ కానీ, కేటగిరీ కానీ, జెండర్ కానీ వీటికి సంబంధించి కరెక్షన్కి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైతే స్క్రైబ్ కానీ కంపెన్సేషన్ టైం కావాలనుకుంటున్నారో వారికి సంబంధించి చూసుకుంటే డిసెంబర్ 30 వరకు అయితే అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఓబీసీ నాన్ క్రిమినల్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దానికి సంబంధించి లాస్ట్ డేట్ అయితే నవంబర్ 20, 2024 వరకు అప్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా jam కార్డులు మాత్రం అవైలబుల్ మాత్రం జనవరి 2025 నుంచి అవైలబుల్ ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకోవడానికి మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి 2025 ఫిబ్రవరి 2 సండే రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిజల్ట్ మాత్రం 2025 మార్చి 16న రిజల్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు స్కోర్ కార్డ్ అయితే మార్చి 25, 2025న డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకు అడ్మిషన్కి సంబంధించిన పోర్టల్ అయితే 2025 ఏప్రిల్ 2న ఓపెన్ అవుతుంది. సో మనం అప్పటి నుంచి ర్యాంక్ కార్డు తోటి అడ్మిషన్ పోర్టల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు application ఫీజు చూసుకుంటే ఫీమేల్ అండ్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఒక టెస్ట్ పేపర్కి అయితే 900 రూపీసు, టూ టెస్ట్ పేపర్స్కి అయితే 1250 రూపీసు. అదే అదర్ క్యాండిడేట్స్కి అయితే సింగిల్ పేపర్కి 1800 రూపీసు, టూ టెస్ట్ పేపర్స్కి 2500 రూపీసు పే చేయవలసి ఉంటుంది. ఇది మనకు ఎగ్జామ్ ఫీజుకి సంబంధించి. ఫీ పేమెంట్ విధానం అయితే net banking, debit card, credit card, UPI ద్వారా కూడా పే చేసుకోవచ్చు. అదేవిధంగా సో మనకు డాక్యుమెంట్కి సంబంధించి చూసుకుంటే మనకు 10th standard SSC mark sheet అయితే అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఫోటోగ్రాఫ్ కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వారు కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా OBC category, SC, ST category వాళ్ళైతే వారికి సంబంధించిన కేటగిరీ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. వీటికి సంబంధించి చూసుకుంటే మనకు ఫోటోగ్రాఫ్ అయితే 50 KB to 200 KB మధ్యలో ఉండాలి. ఇది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, అప్పుడు మాత్రమే మనకు అప్లోడ్ అవుతుంది. అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే వైట్ కలర్ ఉండాలి, లేదంటే వెరీ లైట్ కలర్ ఉండాలంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిగ్నేచర్ సంబంధించి చూసుకుంటే సిగ్నేచర్ కూడా మనకు 50 KB to 150 KB మధ్యలో ఉండాలి. ఫోటో కానీ సిగ్నేచర్ కానీ జేపీజీ ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. ఓబీసీ నాన్ క్రిమినల్ మరియు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి చూసుకుంటే మనకు 1 ఏప్రిల్ 2024 తర్వాత తీసుకున్న డాక్యుమెంట్స్ మాత్రమే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. ఇంతకుముందు తీసుకున్న సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే మాత్రం రిజెక్ట్ అవుతుంది. సో జనరల్ కేటగిరీకి ఇప్పుడు రావడం జరుగుతుంది. ఓబీసీ నాన్ క్రిమినల్ కానీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకపోతే మాత్రం మీరు జనరల్ కేటగిరీకి వెళ్ళడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఓబీసీ నాన్ క్రిమినల్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి వీటికి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ మనకు 10 KB to 300 KB మధ్యలో మాత్రమే ఉండాలి. సో ఈ సైజు మెయింటైన్ చేస్తూ పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. సో ఫోటో అండ్ సిగ్నేచర్ మాత్రం జేపీజీ ఫార్మాట్లో, డాక్యుమెంట్స్ మాత్రం పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవి మనకు అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్లు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొన్ని ఎగ్జామ్ సిటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇందులో మనకి ఐఐఎస్సి బెంగళూరు జోను, అదేవిధంగా మనకు iit మద్రాస్ జోన్, ఈ రెండు జోన్లు అందుబాటులో ఉన్నాయి. సో మనకు iit మద్రాస్ జోన్ నుంచి సెంటర్ చూసుకుంటే తెలంగాణ నుంచి కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా Warangal ఇవి అయితే తెలంగాణ నుంచి అవకాశం ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి చూసుకుంటే మనకు iit మద్రాస్ జోన్లో తిరుపతి, అదేవిధంగా గుంటూరు అవకాశం ఉన్నాయి. మనకు ఐఐఎస్సి బెంగళూరు జోన్ చూసుకుంటే మనకు తెలంగాణ నుంచి హైదరాబాద్ ఒకటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏపీ వారికి అయితే మనకు ఐఐఎస్సి బెంగళూరు జోన్లో అయితే అవకాశం లేదు. ఇవి మనకు testcenters. అదేవిధంగా టెస్ట్ షెడ్యూల్ సంబంధించి చూసుకుంటే మనకు 2025 ఫిబ్రవరి 2 సండే రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకి ఉదయం కెమిస్ట్రీ, జియాలజీ, మ్యాథమెటిక్స్ సంబంధించి ఎగ్జామ్స్ పేపర్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో biotechnology, economics, mathematical statistics and ఫిజిక్స్కి సంబంధించిన సబ్జెక్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఫిబ్రవరి 2కు 2 సెషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి. ఎవరైతే రెండు పేపర్ రాయాలి అనుకుంటున్నారో వారైతే ఫస్ట్ సెషన్లో ఒక పేపరు, సెకండ్ సెషన్లో ఇంకో పేపర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సేమ్ సెషన్లో రెండు పేపర్లు అయితే అవకాశం లేదు. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోండి. సో వీటికి సంబంధించిన syllabus చూసుకుంటే biotechnology, chemistry, economics, mathematical statistics, mathematics, geology, ఫిజిక్స్కి సంబంధించిన syllabus కు సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాల్సిన వారు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సో ఎందుకంటే syllabus అన్నిటికి సంబంధించి syllabus చూపిస్తూ పోతే నాకు లెంతీ ప్రాసెస్ అవుతుంది కాబట్టి వీడియో అనేది కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. సో syllabus సంబంధించి నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వారు అక్కడ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ సంబంధించిన లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వారు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. సో ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించి 2012 నుంచి 2024 వరకు పేపర్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఏ సబ్జెక్ట్ రాస్తున్నారో ఆ సబ్జెక్ట్ సంబంధించి క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. సో క్వశ్చన్ పేపర్ అయితే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు, రాస్తున్న వారు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని వాటికి సంబంధించిన క్వశ్చన్స్ ఏ విధంగా వస్తున్నాయో చూసుకునే ప్రయత్నం చేయండి. చూస్తారుగా మనకు ఇది iitjam ఎంట్రన్స్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషను. సో మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరింత అప్డేట్ కూడా ముందు ముందు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే దీనికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.